dairyfarm సంబంధించిన ట్రైనింగ్ క్లాసుల గురించి అయితే మీరు చాలా మంది అడిగారు కదా, ఇంటి దగ్గర కూర్చొని ప్రశాంతంగా చూసుకోవచ్చు. మీరు చేయవలసింది ఒకటే అండి, మన దగ్గర మన ఛానల్లో జాయిన్ బటన్ ప్రెస్ చేయండి.
సో ఇది ఫస్ట్ వీడియో అయితే మనం డబ్బులు ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎట్లా ఈ రంగంలో రావాలి. ఎక్కడ గుజరాత్ పోయి haryana పోయి నేను తీసుకున్నప్పుడు ఆ బర్రెలు మనకు eighteen thousand to twenty two thousand మంచి బర్రెలు దొరికేది. dairyfarm ఎట్లా నడిపించాలి, స్టార్టింగ్ ఎట్లా చేయాలి, ఏమేమి ఉంటాయి మొత్తం మనం టాపిక్స్ మీద ప్రతి టాపిక్ మీద వీడియో వీడియో చేసి. సో ఒక చిన్న రైతులు ఉన్నాడు అనుకో, వాడుకు ఒక బర్రె కూడా తీసుకోపోవాలి అంటే లక్ష నలభై లక్ష యాభై వేలు అనుకోండి మీరు స్టార్టింగ్ ఏమైనా బర్రెలు కొనాలంటే.
అవును అవును
ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి? మళ్ళీ జనాలు దూరం దూరం నుంచి రావాలి అంటే వాళ్ళకు ఖర్చులు, బస్ ఖర్చులు, మళ్ళీ రావాలి పోవాలి, అంత ఖర్చులు ఎక్కువ అవుతాయి.
అవును
అందుకోసం లాస్ట్ టైం మీరు అడిగినారు కదా చాలామంది ట్రైనింగ్ గురించి అడుగుతున్నానంటే మనం ఆన్లైనే కొంచెం అది చేసేస్తామని.
అవును సార్.